Welcome to R K Kanna creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చేటటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. అరవై రెండు సైజులో ఉన్నటువంటి సేద్యంలో ఉన్నటువంటి గిత్త. మరి రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పెబ్బేరు గ్రామం నుంచి రైతు విజయ్ గారు అమ్మకానికి పెట్టారు. మరి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చేటటువంటి గిత్త, మరి సేద్యం పని బాగా చేసినటువంటి గిత్త, రెండు దిక్కులో పోయేటటువంటి గిత్త. మరి యొక్క గిత్త రేటు విషయానికి వస్తే two lakh ten thousand price. మరి రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి మంచి సైజులో ఉన్నటువంటి గిత్త, అరవై రెండు సైజు అంటే మామూలు సైజు కాదు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు విజయ్ గారికి కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Double nine six three five four eight double five three తొమ్మిది తొమ్మిది ఆరు మూడు ఐదు నాలుగు ఎనిమిది ఐదు ఐదు మూడు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు విజయ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి ఇంటికి వచ్చి పనితనం ఏ విధంగా ఉంది, మరి బేటాలు కానీ సేద్యం పని కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మరి పనితనం చూసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతు విజయ్ గారిని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. బేటాల విషయాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క గిత్త న్యూ కేటగిరీ విభాగానికి ఏ విధంగా ఉంటుంది, మరి ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి.